నమస్తే, STVD న్యూస్కి స్వాగతం. ఏడేళ్ల పాటు అరణియార్ గేట్లు ఎత్తే భాగ్యం కలగడం అదృష్టంగా భావిస్తున్న ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. స్పిల్వే గేట్లకు గంగమ్మ తల్లికి ఎమ్మెల్యే పూజలు. అరణియార్ రెండు గేట్లు పైకెత్తి అధిక నీరు విడుదల. గత ఏడేళ్లుగా అరణియార్ పూర్తి స్థాయిలో నుండి అధిక వరద నీటిని గేట్ల ద్వారా విడుదల చేసే భాగ్యం కలగడం తన అదృష్టంగా భావిస్తున్నానని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం భావోద్వేగంతో అన్నారు. భారీ వర్షాలకు ప్రాజెక్టు నీటి మట్టం 28.5 అడుగులకు చేరుకోవడం, జలాశయం పై నుండి సుమారు 600 క్యూసెక్కుల వరద నీరు వస్తున్న నేపథ్యంలో శుక్రవారం మధ్యాహ్నం 12 గంటలకు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం గేట్ల వద్దకు చేరుకున్నారు. అరణియార్ ఆధునాతన స్పిల్ వే గేట్లకు గంగాదేవికి ఎమ్మెల్యే ఆదిమూలం వేద పండితుల సమక్షంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం రెండు గేట్లు పైకెత్తి అధిక నీరు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా ఉన్న ఏడేళ్ల పాటు ప్రతి సంవత్సరం వర్షాలు సమృద్ధిగా కురవడం, ప్రతి ఏటా అన్ని చెరువులతో పాటు పెద్ద ప్రాజెక్టులైన అరణియార్, కాలంగి పూర్తి స్థాయిలో నిండి గేట్లు ఎత్తడం సంతోషంగా ఉందన్నారు. అలాగే అరణియార్ ప్రాజెక్టును నమ్ముకొని సుమారు 10,000 ఎకరాల ఆయకట్ట రైతులు, 2,000 మంది మత్స్య కార్మికులు జీవనం సాగిస్తున్నారని ఎమ్మెల్యే గుర్తు చేశారు. వీటితో పాటు నిండ్ర, విజయపురం మండలాలకు ఈ జలాశయం నుండి పైలట్ ప్రాజెక్టు ద్వారా త్రాగునీరు సరఫరా అవుతుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ ప్రాజెక్టు అభివృద్ధికి జైకా నిధులు 35 కోట్లు మంజూరు చేసి ఆధునికీకరణ పనులు ప్రారంభించామని, సుమారు 2.5 కోట్లు తుడా నిధులతో view tower, children's park, boating వంటి అదనపు సదుపాయాలతో పర్యాటక అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు ఎమ్మెల్యే వివరించారు.
నమస్కారం. ఈరోజు ఒక పవిత్రమైన రోజు, మంచి రోజు కూడా శుక్రవారం. మన సత్యానికి సంబంధించి మీ అందరి ఆశీస్సులు దీవెనలతో శాసనసభ్యుడికి ఎన్నికైన తర్వాత 2019 నుంచి ఇప్పటి వరకు గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారం సహాయంతో మన రాష్ట్రం సంబంధించి, మన ప్రజలకు సంబంధించి, మన నియోజకవర్గం సంబంధించి అధికారుల యొక్క సహకారంతో ఈ ప్రాజెక్టు 7 సంవత్సరాల కాలం పాటు ఈ నది నిండడం, అరుణా నది నిండడం, దీని నుంచి నీటిని విడుదల చేయడం ఒక అదృష్టం భావిస్తూ గతంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ ఇప్పుడు కానీ సమిష్టిగా పనిచేసి మన ప్రాంతంలో, మన జిల్లాలో భగవంతుడు నాకు రెండోసారి అవకాశం ఇచ్చాడు కాబట్టి అది కూడా నిలవకుండా అది స్టేజ్లోనే నిలిచిపోయింది. మళ్ళా అందరిని తీసుకొచ్చి అది పూర్తి చేయాలని ఒక కాన్సెప్ట్ ఉన్నాను. ఒక పక్క దీంతో పాటు ఈ వాటర్ అనేటువంటిది దీనివల్ల తమిళనాడు వరకు రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, నాకు తెలిసి 7 సంవత్సరాలుగా పైరు పండించున్నటువంటి సందర్భంగా, అదేవిధంగా రైతులుగా కాకుండా మత్స్య కార్మికులు కూడా ఎన్నడూ లేని విధంగా ఒక్క సంవత్సరం తప్ప, ఎన్నికల సంవత్సరం తప్ప మీకు 5 సంవత్సరాలు చేపలు వదులుతున్నాము, లక్షల చేపలు. నేను ఒకడే కాదు, నాతో పాటు కలెక్టర్ అంతా తీసుకొచ్చి వదిలాను. భరత్ కలెక్టర్ నుంచి ఇప్పుడు ఉన్న కలెక్టర్, మొన్న పోయిన గత సంవత్సరంలో కూడా మన కలెక్టర్ గారిని తీసుకొచ్చి 20 లక్షల చేపల పిల్లలు వదలడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు త్వరలోనే విడుదలైన తర్వాత నీరు మళ్ళా వదలబోతున్నాం చేప పిల్లలు. దీనికి సంబంధించి చేపలు వదలడమే కాకుండా చేపలు పట్టుకునేటువంటి మత్స్యకారులకి జీవనోపాధి కల్పిస్తున్నాం. భూపతేశ్వర పాలెం ఈ 4 ప్రాజెక్టులు ఉంది. ఇందులో ఇది పెద్ద ప్రాజెక్ట్. ఇది కాళంగి చిన్నదైనా అది వాటర్ నిండితే సూళ్ళూరుపేట పోతుంది. సూళ్ళూరుపేట ఉన్నటువంటి రైల్వే డిపార్ట్మెంట్ అంతా వచ్చి ఆడ పడుకుని ఉంటారు. ఆడ ఒక రూమ్ గెస్ట్ హౌస్ ఉంది వాళ్ళకి. మొన్ననే గేట్లు కూడా 8 గేట్లు ఎత్తారు. ఈ రోజు నిన్న 3 గేట్లు ఎత్తారు. ఈరోజు ఉదయం 5 గేట్లు, మొత్తం 8 గేట్లు ఎత్తడం జరిగింది కాళంగి. ఇవన్నీ కూడా పుష్కలంగా దీన్ని అభివృద్ధి చేయాలని గతంలో అభివృద్ధి చేయలేకపోయాం. ఈ పిచ్చి మొక్కలు ఇవన్నీ కూడా తొలగించి ప్రజలకి విశ్రాంతి కొరకు, ప్రజలకి ప్రశాంతమైన వాతావరణం ఉండడానికి ఎలాబరేట్గా ఎప్పుడైనా ఆ పార్క్ కాడ కూర్చుంటే దాన్ని పార్క్ పెట్టి ఎంపీడీ గారు కూడా చెప్పాము, సిమెంట్ రోడ్ వేయమని కలెక్టర్ గారు కూడా చెప్పారు. అది ఆ టవర్ అయిన వెంటనే రోడ్ వేసి ఆడ పార్క్ పెట్టి ఆడ కూర్చుంటే ఆ టవర్ పైన ఎక్కి చూస్తే ఒక అద్భుతంగా ఉంటుంది. ఆ నుంచి టవర్ దిగితే వెంటనే చిల్డ్రన్స్ కానీ పేరెంట్స్ కానీ ఎవరైనా కూడా ఆ బోట్ విహారయాత్ర తిరిగితే బోటు ఒకటే కొనాలి, అది కొని వదిలేస్తే ఒక మన ప్రాంతంలో ఎక్కలేని విధంగా, మన జిల్లాలోనే ఎక్కలేని విధంగా బోట్లో ప్రయాణం చేసే విధంగా అందరూ కూడా సహకరించాలని, మరి ముఖ్యంగా మా మదనగోపాలరాజు గారు రిటైర్డ్ అయినా దీన్ని పట్టుబట్టి దీన్ని ఆ టవర్ తీసుకొచ్చాడు. లేకపోతే నాకు కూడా తెలియదు, ఇది టవర్ పెడితే బాగుంటుంది సార్ అన్నాడు. ఇది మెడ్రాస్ స్టేట్లో ఉంది ఈ టవరు, మన ప్రాంతంలో ఉంది. చాలా సంతోషం, మీకు అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.